భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో భారత జట్టు అద్దరగొట్టే పర్ఫార్మెన్స్ ఇచ్చింది. తొలి వన్డేలో టీమిండియా 4 వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ను చిత్తుగా ఓడించింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 248 పరుగులకు కుదేలవ్వగా ఆ తర్వాత శుభ్మన్ గిల్ అలాగే శ్రేయస్ అయ్యర్ ఇద్దరు కూడా అదరగొట్టేశారు. ముఖ్యంగా అటు బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ ఆల్రౌండ్ ప్రదర్శన. ఇక ఫీల్డింగ్లో అయితే శ్రేయస్ అయ్యర్ ఇరగదీశాడు. ఇలాగా అన్ని విషయాల్లో కూడా భారత జట్టు ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి మొదటి వన్డేని అంటే ఈ 3 వన్డేల సిరీస్ను చాలా చక్కగా ఆరంభించింది. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీకి అడుగు పెట్టబోయే ముందు భారత్కి ఇది ఒక రకంగా శుభవార్తనే చెప్పొచ్చు. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయం పైన స్పందించిన జోస్ బట్లర్ ఈ ఓటమి చాలా తీవ్రమైన నిరాశకు గురిచేసిందన్నాడు. ఈ మ్యాచ్ అసలు ఏమన్నాడంటే, ఈ మ్యాచ్ గెలవకపోవడం చాలా తీవ్రమైన నిరాశకు గురిచేసింది. పవర్ ప్లేలో మాకు అద్భుతమైన ఆరంభం దక్కిన తర్వాత కూడా ఉపయోగించుకోలేకపోయామంటే అది మా అసమర్థతనే చెప్పాలి. ఇక ఓపెనర్లు శుభారంభం అందించినా కూడా వరుసగా 4 వికెట్లు కోల్పోవడం నన్ను చాలా అసహనానికి గురిచేసింది. మరొక 40-50 పరుగులు చేసి ఉండుంటే ఫలితం మరోలా ఉండేది. ఇక టీమిండియా బ్యాటర్లను ఫాస్ట్ బౌలింగ్తో దెబ్బతీయాలనుకోలేదు. అసలు మేము అలా ఆడాలనే అనుకోలేదు. ప్రత్యర్థిని ఒత్తిడిలో ఉంచి మొమెంటం అందుకోవాలనుకున్నాం. అందుకు తగ్గట్లుగా మా బౌలర్లు అద్భుతమైన ఆరంభాన్ని అందించారు. 19 పరుగులకే 2 వికెట్లు తీసి టీమిండియాను ఒత్తిడిలోకి నెట్టారు. కానీ శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ అసాధారణ బ్యాటింగ్తో మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఈ భాగస్వామ్యం మా విజయావకాశాలను దెబ్బతీసింది. మేం మరింత మెరుగ్గా ఆడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికీ మేము మా సత్తా ఏంటో చాలా సందర్భాల్లో చూపించాం. మాకు మొమెంటం లభిస్తే దాన్ని వీలైనంత వరకు పొడిగించాలనుకుంటున్నామంటూ జోస్ బట్లర్ చెప్పుకొచ్చాడు. అయితే ఇటువంటి ఆట నేను ఎప్పుడూ చూడలేదని, శ్రేయస్ అయ్యర్ లాంటి ఆటగాడును చాలా అరుదుగా చూస్తూ ఉంటామని జోస్ బట్లర్ పేర్కొన్నాడు.